నిన్నగాక ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్నగాక మొన్న గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు ప్రజల వీళ్ళు ఇచ్చిన హామీల మీద మరియు నిరుద్యోగుల పక్షాన హరీష్ రావు గారు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పకుండా ఎగిరెగిరి పడతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, జీవన్ రెడ్డి గారు, మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరంటే మాకు కూడా గౌరవం ఉంది, కానీ శాసన మండలి సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు అన్నారు. ఇంతకుముందు చేసిన దీని మీద మీరు సీనియర్ నాయకులుగా ఉంటూ మాకు కూడా మీ మీద గౌరవం ఉంది, కానీ ఇట్లా మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడి మీ మీద ఉన్న గౌరవం మీరు తగ్గించుకోవడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు అవగాహన ఉందా లేదా నాకు తెలియదు. ఇవాళ హరీష్ రావు గారు ఏ సబ్జెక్ట్ మాట్లాడినా చాలా నాలెడ్జ్ తోని, చాలా అవగాహనతోని దాని మీద బాగా స్టడీ చేసే హరీష్ రావు గారు మాట్లాడతారు. అదే విధంగా హరీష్ రావు గారు అడిగింది ఏంది, నిరుద్యోగాల పక్షాన మీరు అది 1:100గా మార్చండి, లేకుంటే గ్రూప్ 1 ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థులందరూ కూడా ఇబ్బంది పడతారు, 1:100 మార్చండి అని వాళ్ళ పక్షాన ఇవాళ హరీష్ రావు గారు డిమాండ్ చేసిండ్రు. హరీష్ రావు గారు డిమాండ్ చేసినప్పుడు మీరు దాని మీద సమాధానం చెప్పాలి తప్పితే 1:100 చేయలేము, దాన్ని చేస్తే కోర్టుకు పోయి స్టే తెస్తారు అని మీరు మాట్లాడటము ఇది నిజంగా మీకు ఎంత నాలెడ్జ్ లేదు అనేది ఇలా మొత్తము తెలంగాణ ప్రజల సాక్షిగా ఇలా మీరే బయట పెట్టుకున్నారు. ఎందుకంటే ఇగోండి, ఇది బైలాస్ లో మీరు చూడొచ్చు, కమిషన్ is final, వాళ్ళు ఎప్పుడు అంటే అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు, దాంట్లో బైలాస్ లోనే ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా జీవన్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నాను, వారు మంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ గారి క్యాబినెట్ లో ఉన్నప్పుడు ఆనాడు వైఎస్ఆర్ గారు కూడా 1:100 చేసింది కూడా తనకు గుర్తు చేస్తా ఉన్నాను. తనే క్యాబినెట్ మంత్రిగా దాంట్లో వైఎస్ఆర్ క్యాబినెట్ లో ఉండి కూడా తనకు తెలియదు అంటే ఇది ఒక సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటు మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా 1:100 ఖచ్చితంగా చేయాలి అనేది భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా ఇవాళ డిమాండ్ చేసింది కూడా తనకి గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ మరి మీరు అడిదిక్కున్నప్పుడు ఒక మాట, ఇడిదిక్కున్నప్పుడు ఒక మాట మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నాను జీవన్ రెడ్డి గారు. ఇలా మొన్న ఆంధ్రప్రదేశ్ లో కూడా గ్రూప్ 2 ఎగ్జామ్స్ 1:15 పెట్టినప్పుడు మళ్ళా విద్యార్థులు డిమాండ్ మేరకు ఇలా ప్రభుత్వాన్ని దాన్ని మార్చుకొని మళ్ళీ మెయిన్స్ లో 1:100 చేసింది కూడా మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇదేమి వింతకరమైన పరిస్థితి కాదు, ఇదేమి కొత్త పరిస్థితి కాదు, ఇది ఉన్నదే చెప్తా ఉన్నది కూడా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. తర్వాత.